హాయ్ అండి, welcome to my channel. Na Channel నా ఇష్టానికి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు వచ్చేసి మరొక ముగ్గు చూపిస్తున్నాను. చాలా సింపుల్ ముగ్గు. ఈరోజు వచ్చేసి తొమ్మిది చుక్కలు, ఒకటి వచ్చే వరకు సరిచుక్క. ఇది కూడా మెలికల ముగ్గు అండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. నేను ప్రాక్టీస్ చేశాను అక్కడ, అందుకే మీకు ఆ చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ప్లీజ్ అండి, కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. తొమ్మిది చుక్కలు, ఒకటి వచ్చే వరకు సరిచుక్క, మెలికల ముగ్గు. ఇది కూడా చాలా సింపుల్ అంటే సింపుల్ అండి, చాలా బాగుంటుంది. చుక్కలు పెట్టేసుకొని దీంట్లో మీకు కావాలంటే కలర్స్ కూడా వేసుకోవచ్చు. నేను కలర్స్ అంత ఇష్టపడను. ఇట్లా మెలక తిప్పుకోవాలి. ఇక్కడ రెండు గీతల నుంచి పై అక్కడ పైన మూడు, కింద రెండు చుక్కలు వచ్చేట్టు వదిలేయాలి. మళ్ళీ సేమ్ అంతే అండి, అట్లా చూసుకుంటూ రావాలి మనం అంతే. పైన మూడు చుక్కలు ఉండాలి, కింద రెండు చుక్కలు. అప్పుడు మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది ముగ్గు. తర్వాత మధ్యలో చుక్కలు ఉన్నాయి కదండి, ఇట్లా డబ్బా షేప్ గీసి మెలక తిప్పుకోవాలి. నేను ఇక్కడ అది ఇటువైపు తిప్పాల్సింది అటువైపు వేసాను అనమాట మెలక. సేమ్ మళ్ళీ అంతే ఇట్లా రావాలి. ఇక్కడ కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోండి, కన్ఫ్యూజ్ అవుతుంది. అగో గీత నేను అటు గీయి ఇటు గీసాను, అట్లా రావాలి షేప్ అనేది. ఇప్పుడు అలా గీసేసుకోవాలండి. అట్లా వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఆ రెండు చుక్కలకి మనం ఇట్లా గీసేస్తే మనకి మధ్యలో కూడా ఒక డిజైన్ వచ్చేస్తుంది, ఇక్కడ కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మిగిలిన చుక్కలకి ఇట్లా గీత గీసేసుకోవడం అండి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి ముగ్గు. తొమ్మిది చుక్కలు ఒకటి వచ్చే వరకు. మీకు కనుక నా ఛానల్ నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.